రాత్రి ఒంటి గంట అప్పుడు లేచి క్లీన్ చేసినాను, అన్నిటి ఇక్కడే పెట్టేసినా. మరి ఏ ఉండు, మిమ్మల్ని ఏడిస్తాను ఉండండి. సో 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 అదే పని. సో వెనక ముందు చూస్తుంది.
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారా? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మరి మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే, మేము మా అక్క కూతురు వాళ్ళ ఇల్లు ఓపెనింగ్ ఉందంట చెప్పినారు. మరి సురేఖ అయితే ముందుగానే చిన్న గిఫ్ట్ మాకు తోచినంతలోనే మా గిఫ్ట్ చిన్న బిందె కదా, బిందె కడమంటారు, స్టీల్ బిందె అంట.
స్టీల్ బింద.
మరి దీన్ని తీసుకొని పోతున్నాం అబ్బా. పోయి మనం వాళ్ళకి ప్రజెంటేషన్ చేసి ఇటుకే చాలా లేట్ అయింది, టైం రెండు రెండు గంటలైంది. మరి మధ్యాహ్నం రెండు గంటలైంది. ఎన్ని గంటలకు ముడతాము, ఎన్ని గంటలకి ప్రార్థన అయిపోతుంది, వాళ్ళ టైము ఊరు వానికే గంట అవుతుంది.
గంట టైం వాళ్ళ ఊరికైతే గంట టైం, గంట ఖచ్చితంగా.
సో ఫ్రెండ్స్ ఖచ్చితంగా అయితే మనకి పోయేతలకెళ్ళి ఎన్ని గంటలకు వర్షం చూస్తే బయట అనుమానం దడదడా అంటది. సూర్యకి దాన్ని చూసి ఎదబడుతుంది. మరి
నేను తీసుకున్న గిఫ్ట్ ఎలా ఉండదో మనకి కామెంట్లో చెప్పండి అబ్బా ఖచ్చితంగా అయితే.
అదేలే పెద్దగా ఏం లేదులే, చిన్న గిఫ్టే, కడవ స్టీల్ బిందె బాగుందిలే. మా వీడియో ఎలా ఉందో, మా సురేఖ తెచ్చిన మేము తెచ్చిన బిందె ఎలా ఉందో ఖచ్చితంగా అయితే
అట్లా కనపడాలి నాను.
లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకునేటప్ప ముఖ్యానికి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి మనం ప్రయాణం మొదలైతుంది. బయట ఆటో ఆటో కూడా వచ్చి నిలబడింది. ఇంకా ఎక్కడ పోయినా
నువ్వు ఎక్కేదా ఇంకా రెడీ.
మరి
పూలు కొని ఇంకా అటు.
ఓలో ఇంక నీకు అమ్మూరులోనే
ఓకే.
ఏం సంది మీరు రారా? రారా పెట్టు దాంట్లో పెట్ట.
ఎట్లా బుధవారం వరకు టైం అడగండమ్మా.
ఇలాంటి ఇట్లా రా, లోపల జరగ సర్దుకున్నాండి. ఇటు ఇటు రా చిన్న ఇలాంటి రా ప్రభు కూర్చుని. ఎంతమంది అయ్యారు? ఒకటి రెండు మూడు. ఫోన్పే.
ఇట్లే రాస్తుంది తిరిగి దీనికి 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 ఇది రాస్తుంది, ఇదే తిరుగు ఇట్లా అట్లా ఇదేలే. దిగండి దిగండి దిగండి. ఇది నీళ్ళు అయిపోయి కొన్ని ఎవరు బాబాయ్ నీళ్ళ నీళ్ళ బాటిలన్నీ ఎవరు? దిగ రా పామరా.
ఎవరు మీ మనోరమే
ఇదే ఆరు డీటెయిల్ నీళ్ళు కట్టేసాను.
ఆడిటోళ్ళు కట్టింది ఆడిటోళ్ళు
లేదురా పైల్లో
బాగా కట్టిరా ఆడిటోళ్ళు సూపర్.
ఇందులేనట్లు కూర్చున్నారు కదప్పా. రా పామరా, కడుక్కో నీళ్ళు చేలు కడుక్కో కడుక్కో ఇంకోటి పర్రా. ఏం లేవురా, వీడు ఉంటావురా పైన ఉంటావురా. అందరూ ఆట కొత్తామంటే అప్పుడే వచ్చారా వీళ్ళు?
ఆవు ఆవు ఆవు. ఆ గ్యాంగ్ మొత్తం పడాలంట. యాలేదు వీళ్ళు యూట్యూబర్స్ కదా, యూట్యూబర్స్ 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 పడాల. ఓకే జై.
నీట్గా వస్తుంది.
అమ్మ ఇది నీట్గా వస్తుంది చూడుగా, ఇది నీట్గా రాదు. ఇది అయిపోతుంది మేడం.
తింటే తినేది అయిపోయినా అయిపోయింది తినేది. అబ్బా మేము వచ్చేదే ఎంత నాలుగు గంటలు అది, నాలుగున్నర అయిదుడబ్బా. మూడు గంటలకు బయలుదేరితే నాలుగున్నర, గంటన్నర ప్రయాణం. అబ్బా సరేపా, ఏమి ఇస్తుంది మరి? ఇస్తుందా? కడవగానే మనం తెచ్చిన స్టీల్ బిందె కూడా ఇచ్చేసింది అంట మరి. ఇంకా
ఇస్తే మరి
సరే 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 సరే. మరి ఇప్పుడు ఇంకా మనం ఊరికి ప్రయాణం కావాలి. ఇంకా తినే ముద్దు తినేమే బచ్చాలు, వంకాయ, పలావు, బచ్చాలు చారు అన్నీ ఎక్కడ పోయినా బచ్చాలే కనపడతాయి.
రానమ్మ ఒకరు బండి మీద వస్తామే.
సో హాయ్ అండి. మరి ఆ ఇల్లు ఓపెనింగ్ అయితే వెళ్ళొచ్చినామప్ప. మరి ఇంటి ఓపెనింగ్కి మా అక్క కూతురు వాళ్ళ ఇల్లు ఇల్లు ఓపెనింగ్కి వెళ్ళొచ్చినాము. చాలా చాలా గ్రాండ్ జరిగింది. కాకపోతే సాయంత్రం అయింది, అటు పోయి లేట్ అంతా అయిపోయింది ప్రార్థన.
లేట్ అయింది మా తలకల చాలా లేట్ అయింది మరి.
ఇంకా లాస్ట్కి మిగిలిన భోజనాలు తినొచ్చేసి వచ్చేసినాము.
లాస్ట్ చాలా దోవు కదా మరి, తొందరగా వాల్సిందిలే. కొద్దిగా ఏమో ఇబ్బంది వలన పోలేదులే, అది తీసుకుందామా ఇది తీసుకుందామా లాస్ట్ మూమెంట్ లో తర్వాత అటు చేసి ఇటు చేసి అయితే మేము
పోలే వాళ్ళట్లే అందరూ వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని కమాండ్ అయ్యి ఆటో తీసుకొని పోతుంది. అందుకు అందుకోసమే లేట్ అయ్యా.
అది భోజనాలు అయితే బాగా భోజనాలు కానీ బాగా చేపించిండ్రి.
సో ఫ్రెండ్స్ మాకైతే ఇంకా
బచ్చాలు, పలావన్నము, వంకాయ, అప్పడాలు
అవులే సూపర్ సూపర్ బాగా మంచి టేస్ట్ సూపర్ చేసిన భోజనాలు అయితే.
బాగా చేపించినారు మరి.
ఇంకా మాకు వచ్చేటప్పుడు ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు మాకైతే పెట్టిన బట్టలు ఇవి, మాకు తెచ్చిన బట్టలు.
మా ఆయనకైతే తెల్లది షర్టు, తెల్లది అడ్డ పంచ.
ఈ ఏం చేస్తాం, కట్ విలువ లేకని దీనికి విలువ ఎక్కువ. కాకపోతే మనకి పల్లెటూరు
మా ఆయన పాప కలర్ కరెక్టే తక్కువ కదా, కలర్ అడ్డ పంచలు,
ఎక్కువ, మనకి మనకి పని ఎక్కువ ఉంటది కాబట్టి ఇట్లాంటివి మనకి పొందవు.
కలర్ రంగీలు ఇష్టపడతాడు.
అయినా ఎక్కడన్నా కానీ ఇంట్లోకి పోతే ఎవరన్నా కానీ తెల్ల చొక్కా తెల్ల దారం తెస్తారు మా సైడ్ అయితే.
నాకైతే ఈ చీర తెచ్చినారు. ఈ చీర దీంట్లో జాకెట్ అయితే ఇదే కలరే వచ్చింది, కుట్టుకోలేదులే ఇంకా ఈ చీర.
పట్టు తీసుకో, స్టిక్కర్ వేసుకో పాపం.
మా చిన్నమ్మ కూతురు అబ్బా మాకైతే ఇద్దరు బట్టలు తెచ్చినారు పాపం. మరి
ఇంకా అంటే పోయే పోయినా కూడా ఇంకా అంత అయిపోయింది. దానికి కూడా ఇంకా పెద్దగా ఏమి ఇల్లు కూడా చూపెట్టలేదు. ఇంకా ఊకు పోయినాము వచ్చినాము, పోయే రస్తా పోతా గంటన్నర వస్తా గంటన్నర ఇదే అయిపోయింది తప్ప మరి మాకి.
చూపెట్లే మీకు,
సో ఫ్రెండ్స్ మొత్తానికి వచ్చి గ్రాండ్ చాలా గ్రాండ్ జరిగింది. బంధువులంతా ఓతాను చేరినాం, భోజనాలు గీజనాలు మొత్తం ఫినిషింగ్ సూపర్ ఉంది. కాకపోతే చిన్న ఇబ్బంది మన సబ్స్క్రైబర్స్ కి ఇల్లు సరిగ్గా చూపెట్టలేకపోయాననే బాధ తప్ప ఇంకేమేం లేదు. మా
చూపించింటే బాగుండేదని వచ్చిన తర్వాత పాపం మళ్ళీ చాలా మా ఆయన బాధపడినారు. టైం లేక చూపిలేదు, సారీ ఏమనుకున్నద్దండి.
రా అట్లా ఇంకా అందులో వచ్చి మేము ఇంకా పోతామనంగా పోకులు పోతామనంగా రాత్రల్లో వర్షము,
ఇంకా వర్షము, ఉరుములు, మెరుపులు దండిగా ఉమ్.
అబ్బాబ్బాబ్బా బాబా అయినా సురేఖ ఏం లేదు, సురేఖ పిల్లలు బాగా నిద్రపోయినట్లు కానీ నేనే రాత్రల్లా జోపుకుంటా సార్ కోపర్ చూసుకుంటా వర్షం తక్కువైందా ఎక్కువైందా అట్లా ఏది ఏమైనా కూడా రాత్రల్లా వర్షం పడినా పగలంతా మరి పోయి ఇంటికి ఇల్లు ఓపెనింగ్కి పోయి వచ్చినామప్పా. సో సూపర్. ఎలా అనిపించిందో మరి మా వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మరి ముఖ్యానికి వచ్చి మర్చిపోకండి అబ్బా. మీ మీ లైక్ వల్ల మన వీడియో ఎక్కువ మందికి షేర్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి.
ఒక లైక్ కళ్ళు మూసుకొని అట్ట కొట్టేయండి మా కోసం,
కొత్త వారితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయకుండా ఉండకండి, అస్సలు మర్చిపోకండి.
మర్చిపోకండి.
సో ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఒక మంచి బ్లాగ్తో మరి మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.